విద్యార్థులందరికీ అభినందనలు. లేక లేకుండా గ్రూప్-2 నోటిఫికేషన్ వచ్చింది. మీకు అందరికీ తెలిసిందే, గతంలో ప్రిలిమ్స్ మెయిన్స్ కలిపి ఒకేసారి పెట్టేవాళ్ళు. దాదాపుగా 900 పోస్టులకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం దాన్ని ఎట్లా వదులుకుంటాం ఒకసారి ఆలోచించండి. ప్రిలిమ్స్ కేవలం 5 సబ్జెక్టులు చదివితేనే మెయిన్స్కి వెళ్తాం. ఆ మెయిన్స్లో వెళ్ళాలంటే మనం ప్రిలిమ్స్ క్లియర్ చేయాల్సిందే. ప్రిలిమ్స్లో 5 మాత్రమే సబ్జెక్టులు ఉన్నాయి. ఈ 5 సబ్జెక్టుల్లో మనం కానీ చూస్తే మీరు కొత్తగా ఫీల్ అయ్యేటటువంటి సబ్జెక్టు భారతీయ సమాజం, ఇండియన్ సొసైటీ. మరి ఈరోజు ఇండియన్ సొసైటీ గురించి మీతో అద్భుతమైనటువంటి క్లాసు పంచుకోవడానికి మన డాక్టర్ జైనుల్లావుద్దీన్ సారు హైదరాబాద్లో అత్యధికమైనటువంటి బ్యాచ్లకు బోధించినారు. రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రముఖ కోచింగ్ సెంటర్లు అన్నింటిలో కూడా ఈయన తన సేవలు అందించడం జరిగింది. అత్యధికంగా ఉండేటటువంటి ఈ టాపిక్ని చాలా సరళంగా, చాలా సులభంగా, ఎంత అద్భుతంగా తీసుకుని వచ్చి మీకు ఎంత చక్కగా చెప్పొచ్చు అనేటువంటి విషయాన్ని ఒక 10 నిమిషాల్లో ఇక్కడ ఉండేటటువంటి సిలబస్ని మీకు వీలైగా అర్థమయ్యేటట్లుగా దాన్ని మార్చి చెప్పడం జరుగుతుంది మిత్రులారా. మరి దానికన్నా ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి వాట్సాప్లో జాయిన్ అయితే మీకు అన్ని అప్డేట్స్ ఇస్తాం. దాంతోపాటు మన యాప్ లింక్ కూడా అక్కడే ఉంది. Tirupati Sripragna స్టడీస్ ద్వారా మీరు ఇక్కడ ఆఫ్లైన్లో జరిగేటటువంటి అన్ని అంశాలు ఆన్లైన్లో పొందొచ్చు. ఎందుకంటే ఉన్న రోజులు ఈ రోజు నుంచి చూస్తే 45 రోజులు ఉంది. ఈ 45 రోజుల తర్వాత 10 రోజుల గ్యాప్తో మీరు ప్రిలిమ్స్ మెయిన్ ఎగ్జామ్కి వెళ్తారు. ఈ 45 రోజుల్లో క్లోజ్ చేసుకోవాలి. 10 రోజులు టోటల్ ఫైనల్ గ్రాండ్ టెస్టులు రాసుకోవాలి. ఈ 45 రోజుల సమయం టోటల్గా తీసుకుంటే 55. ఈ 45 రోజుల్లో మీరు ఎంత అద్భుతంగా చేయగలిగేటువంటి అంశాలన్నీ ఇక్కడ ఆఫ్లైన్లో జరిగేటటువంటి ప్రతి అంశాన్ని ఆన్లైన్లోకి అప్లోడ్ చేస్తున్నాం. ఇక్కడికి అన్ని జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ మనకు అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో క్లాసెస్ తీసుకుంటున్నారు, డైలీ టెస్టులు తీసుకుంటున్నారు, అన్ని రకాలుగా తీసుకుంటున్నారు. మరి మీకు అవకాశం ఉన్నప్పుడు ఇక్కడ ఆఫ్లైన్లో ఉపయోగించుకోవాలి, లేదంటే ఆన్లైన్లో దీన్ని తీసుకోవచ్చు. మరి ఈరోజు ఇక్కడ ఉండేటటువంటి ఇండియన్ సొసైటీ అనేటువంటి అంశాన్ని సార్ మీతో అద్భుతంగా పంచుకుంటారని మనం తెలియజేస్తున్నాం. Thank
Friends, my name is Dr. M. Jainullauddin, MA, MPhil, PhD. I have working as Group 1 and Group 2 faculty in AP and Telangana states. మనకు Andhra Pradesh Public Service Commission Group 2 notification ఇచ్చినటువంటి వాటిలో ఒక కొత్త సబ్జెక్ట్ ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశారు. అదే ఇండియన్ సొసైటీ. బైఫర్కేషన్ తర్వాత 2014 నుంచి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో భారతీయ సమాజ నిర్మాణం అనేటటువంటి ఒక కొత్త పేపర్ ఇంట్రడ్యూస్ చేశారు. 2014 నుంచి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కోచింగ్ సెంటర్లలో ఈ పేపర్ నేను డీల్ చేశాను. ఆ ఎక్స్పీరియన్స్తో Tirupati Sripragna ఇన్స్టిట్యూట్ ద్వారా మీకు ఈ పేపర్కు సంబంధించిన ఇంట్రడక్షన్ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను.
ఇందులో భారతీయ సమాజ నిర్మాణం ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు అన్నిటికంటే ఈజీ సబ్జెక్ట్ ఇండియన్ సొసైటీ అండి. ప్రిలిమ్స్లో మీరు 30 మార్కులకు ఉన్నటువంటి పేపర్లో 30కి 30 మార్కులు మీరు తెచ్చుకోవడానికి ట్రై చేసినట్లయితే హిస్టరీ, జియోగ్రఫీ, అర్థమెటిక్, మెంటల్ అబిలిటీలో మార్క్స్ తగ్గినా కూడా ఈ పేపర్ మిమ్మల్ని కవర్ చేస్తుంది. ప్రిలిమ్స్ సునాయాసంగా పాస్ అయ్యేటటువంటి విధంగా మిమ్మల్ని చేస్తుంది. ఇందులో ఫస్ట్ చాప్టర్ వచ్చేసి మనకు భారతీయ సమాజ నిర్మాణం. భారతీయ సమాజం ఏ విధంగా రూపొందించబడింది, అందులో కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది, వివాహ వ్యవస్థ, బంధుత్వాలు, కులాలు, తెగలు, జాతులు, మతాలు, మహిళలకు సంబంధించినటువంటి విధానాలు. ఇది మనకు ఫస్ట్ చాప్టర్ అయితే అండి. పేపర్ సెట్టర్ పేపర్ ఇచ్చేటటువంటి సమయంలో సిలబస్ ముందు పెట్టుకుంటారు. ఆ తర్వాత ఈ టాపిక్ రిలేటెడ్గా ఉన్నటువంటి వాటి మీద ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమైనా వచ్చాయా అని ఒకసారి అబ్జర్వ్ చేస్తారు. లాస్ట్ టైం వచ్చిన క్వశ్చన్స్ రిపీట్ కాకుండా జాగ్రత్త పడి ఆ క్వశ్చన్కు ముందు కానీ ఆ క్వశ్చన్కు తర్వాత కానీ క్వశ్చన్స్ ఇవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఎగ్జామ్ పేపర్ 70% ఈజీగా ఉంటుందండి. 20% మనల్ని కన్ఫ్యూజన్కు క్రియేట్ చేస్తుంది. 10% వచ్చేసి డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది. మనం ఈ 10% 20%ను కవర్ చేసుకోగలిగితే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ను మనం ఈజీగా ఫేస్ చేయడానికి పాసిబిలిటీ అనేటటువంటిది ఉంటుందండి. ఈ భారతీయ సమాజ నిర్మాణంలో సామాజిక నిర్మితికి సంబంధించినటువంటి వాటిలో సోషియాలజీ అనేటటువంటి సబ్జెక్ట్ మనం చెప్తాం. సోషియాలజీ అని అంటుంటాం. ఇది సోషియస్, లోగోస్ అనేటటువంటి రెండు పదాల నుంచి ఏర్పడింది. సోషియస్ అంటే మనకు అర్థం వచ్చేసి సమాజము, లోగోస్ అంటే సైన్స్ అని అంటారండి. లోగోస్ మీన్స్ సైన్స్, శాస్త్రము అని అంటారు. మీకు ఎగ్జామ్లో క్వశ్చన్ లోగోస్ అనగానేమి అని అడుగుతారు. అప్పుడు మీరు సైన్స్, శాస్త్రము అని ఆన్సర్ చేస్తారు. ఇంకొక విధంగా ట్విస్ట్ చేసి అడిగినటువంటి సమయంలో శాస్త్రము అనగానేమి అని మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతారండి. అప్పుడు ఆన్సర్ ఏ వచ్చేసి ఎలా ఇస్తారంటే ABCD ఆప్షన్స్లో ఆన్సర్ ఏ శాస్త్రము అనగానేమి అనేటటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఆన్సర్ ఏ భౌతికపరమైనది, ఆన్సర్ బి మానసిక పరమైనది, ఆన్సర్ సి సామాజిక పరమైనది, ఆన్సర్ డి హేతుబద్ధమైనది అని ఇస్తారు. దీనికి ఆన్సర్ వచ్చేసి డి అండి. శాస్త్రము అనగా హేతుబద్ధమైన వాస్తవికమైన విషయాలు చెప్పేటటువంటి సబ్జెక్ట్ను మనం శాస్త్రము అని చెప్తూ ఉంటాము. ఇలా భారతీయ సమాజ నిర్మాణం ఉంటుంది.
ఈ భారతీయ సమాజ నిర్మాణంలో కులానికి సంబంధించినటువంటి విషయాలు, కుల వ్యవస్థ భారతదేశంలో ఎలా అభివృద్ధి చెందింది. మీకు ఒక క్వశ్చన్ అడుగుతారు, భారతదేశంలో భారతీయ సమాజ నిర్మాణంలో కుల వ్యవస్థకు ఆధారం ఏది అని క్వశ్చన్ అడుగుతారు. ఆన్సర్ ఏ కులము, ఆన్సర్ బి మతము, ఆన్సర్ సి ఆచార సాంప్రదాయాలు, answer D all of the above, పైవన్నీ అని ఇస్తారు. కుల వ్యవస్థకు ఆధారం కులం కాదు, మతం కాదు, ఆచార సాంప్రదాయాలు అంతకన్నా కాదు. కుల వ్యవస్థకు ఆధారం భారతీయ సమాజంలో ఉన్న చతుర్వర్ణ వ్యవస్థ. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటటువంటి నాలుగు వర్ణాల వ్యవస్థ కుల వ్యవస్థకు ఆధారం. ఆ విధంగా వీటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్, క్వశ్చన్స్ అనేటటువంటివి ఉంటాయి. కుటుంబానికి ఆధారం ఏది అనే క్వశ్చన్ వస్తే కుటుంబానికి ఆధారం వచ్చేసి వివాహము. ఒక స్త్రీ ఒక పురుషుడు వివాహం చేసుకొని భార్యాభర్తలుగా సామాజిక ఆమోదంతో ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి కుటుంబానికి ఆధారం వచ్చేసి వివాహం. భారతీయ సమాజంలో ఏకపత్ని వివాహాలు ఉన్నాయి. ఆ తర్వాత బహుభార్యత్వం అనేటటువంటిది ఉంది. తర్వాత తెగలలో బహుభార్యత్వం ఉంది, బహుభర్తృత్వం ఉంది. రకరకాలైనటువంటి విషయాలు మనకు ఉంటాయి. హిందూ మతం ఏకపత్ని వివాహాలను ప్రోత్సహిస్తుంది. ఇస్లాం మతంలో ఒక ముస్లిం పురుషుడు నలుగురు స్త్రీలను వివాహం చేసుకోవచ్చు అని చెప్పారు. కంపల్సరీగా చేసుకోవాలని లేదండి, చేసుకోవచ్చు. ఆనాటి అరబ్ సమాజంలో ఉన్న సామాజిక పరిస్థితులను బట్టి ఈ విధానం చెప్పడం అనేటటువంటిది జరిగింది. బంధుత్వాలలో మనం చూసినట్లయితే ఏకరక్త బంధుత్వం ఉంటుంది, వైవాహిక బంధుత్వం ఉంటుంది, రక్తేతర బంధుత్వం ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులలో తల్లి తండ్రి యొక్క సంతానం, వాళ్ళ యొక్క వంశక్రమం అనగా వారి పిల్లలు ఏకరక్త బంధువులు అవుతారు. భార్యాభర్తలు వైవాహిక బంధువులు అవుతారు. పెదనాన్న చిన్నాన్న పిల్లలు రక్తేతర బంధువులు అవుతారు. ఈ విధంగా మనకు బంధుత్వం అనేటటువంటిది ఉంటుంది. ఎస్సి దుబే అనేటటువంటి సమాజ శాస్త్రవేత్త ఇండియన్ సొసైటీ అనేటటువంటి పుస్తకంలో ప్రతి వ్యక్తికి 7 మంది ప్రాథమిక బంధువులు ఉంటారు అని అంటారు. జీపీ ముర్దక్ అనేటటువంటి సమాజ శాస్త్రవేత్త ప్రతి వ్యక్తికి 33 మంది ద్వితీయ బంధువులు ఉంటారు అని అంటారు. జీపీ ముర్దక్ యొక్క అభిప్రాయంలోనే ప్రతి వ్యక్తికి 151 మంది తృతీయ బంధువులు ఉంటారు అని చెప్తారు. ఈ విధంగా వీటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేటటువంటిది ఉంటుందండి. సార్ హెన్రీ మెయిన్ అనేటటువంటి సమాజ శాస్త్రవేత్త కులాల గురించి, తెగల గురించి చెప్తూ తెగల మీద ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పరిశోధన చేశాడు సర్ హెన్రీ మెయిన్ అనేటటువంటి సమాజ శాస్త్రవేత్త. ఆ తర్వాత వెన్నెలకంటి రాఘవయ్య భారతదేశంలో గిరిజనులు అనేటటువంటి ఒక పుస్తకాన్ని రాసి అందులో తెగలకు సంబంధించినటువంటి విషయాలు చెప్పడం జరుగుతుంది. 1971వ సంవత్సరంలో రాయ్ బర్మన్ అనేటటువంటి కమిటీ భారతదేశంలో ఉన్నటువంటి తెగలను అధ్యయనం చేసింది. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో 573 తెగలు అనేటటువంటివి ఉన్నాయి. ఇది తెగలకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత మహిళల మతాలు అన్నప్పుడు హిందూ మతం, ఇస్లాం మతం, క్రైస్తవ మతం, ఆ తర్వాత సిక్కు మతం, పార్సీ మతం, జొరాస్ట్రియన్ మతాలకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ వస్తే, మహిళలు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఉన్నప్పుడు అండి ఋగ్వేదంలో మహిళను అబల అని చెప్పేటటువంటి వారు. సామాజిక పరిస్థితుల వల్ల ప్రాచీన భారతీయ సమాజంలో బాల్య వివాహాలు, ఆ తర్వాత వచ్చేసి సతీ సహగమనం, వరకట్నం, రకరకాలైనటువంటి సామాజిక సమస్యలు అనేటటువంటివి ఉండేవి. ప్రతి ఉద్యోగికి సామాజిక అవగాహన ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ syllabus Andhra Pradesh public service commission వాళ్ళు ఫ్రేమ్ చేయడం జరిగింది. మహిళలకు సంబంధించినటువంటి విషయంలో గతంలో ప్రతి కాంపిటేటివ్ EXAMS లో వరకట్న నిషేధ చట్టం భారత ప్రభుత్వం ఏ సంవత్సరంలో రూపొందించింది అనే క్వశ్చన్ ఆల్రెడీ వచ్చిందండి. ఇక్కడ వరకట్నానికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ సెట్టర్ ఇవ్వాలనుకున్నప్పుడు, అరే ఆల్రెడీ ఈ క్వశ్చన్ వచ్చింది, మనం వేరే విధంగా క్వశ్చన్ ఇద్దాం అని పేపర్ సెట్టర్ ఆలోచించినటువంటి సమయంలో వరకట్న నిషేధ చట్టం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందనే క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉందండి. 1961 జూలై 1వ తేదీ నుంచి భారతదేశంలో వరకట్న నిషేధ చట్టం అనేది అమల్లోకి వచ్చింది. ఈ క్వశ్చన్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి 1961 జూలై 1 మీద ఈసారి సొసైటీలో క్వశ్చన్స్ రావడానికి పాసిబిలిటీ ఉంది. కాస్త పేపర్ ట్విస్ట్ చేసినప్పుడు, ఇంకాస్త డెప్త్గా వెళ్ళినప్పుడు స్వాతంత్ర్యానికి పూర్వం భారతదేశంలో ఏ ప్రాంతంలో వరకట్న నిషేధ చట్టం అమలులో ఉంది అనే క్వశ్చన్ రావడానికి ఛాన్సెస్ ఉందండి. ఈ ఎక్స్ప్లెనేషన్ బయట పుస్తకాలలో, స్టడీ మెటీరియల్లో ఎక్కడా కూడా లేదు. 1939వ సంవత్సరంలో స్వాతంత్ర్యానికి పూర్వమే సింధ్ అనేటటువంటి రాష్ట్రంలో వరకట్న నిషేధ చట్టం రూపొందించడం జరిగింది.
1939 సింధు ప్రాంతం, ఇప్పుడు పాకిస్తాన్లో ఉందండి ఈ సింధు ప్రాంతం. 1939లో సింధు రాష్ట్రంలో వరకట్న నిషేధ చట్టం అనేటటువంటిది ఉంది. ఇలా మహిళలకు సంబంధించినటువంటి విషయాలు మనకు EXAMS లో క్వశ్చన్స్కి రావడానికి అవకాశం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి మహిళలకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ మీద క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్ట్ ఒకటి. మనువు మనుధర్మశాస్త్రంలో 30 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక పురుషుడు 12 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక అమ్మాయిని వివాహం చేసుకోవాలని చెప్తాడు. మను మరొక కాన్సెప్ట్ చెప్తూ 24 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి ఒక పురుషుడు 8 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి ఒక అమ్మాయిని వివాహం చేసుకోవాలని ఆనాటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ఆయన ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. 1903వ సంవత్సరంలో ఆంగ్లేయులు బాల్య వివాహాల నిరోధక చట్టం అనేటటువంటిది చేశారు 1903వ సంవత్సరంలో. ఆ తర్వాత 1978వ సంవత్సరంలో భారత ప్రభుత్వం కనీస వివాహ చట్టం అనేటటువంటిది రూపొందించింది. 2000 సంవత్సరం నాటి జాతీయ జనాభా విధానం ప్రకారం, 2000 సంవత్సరం నాటి జాతీయ జనాభా విధానం ప్రకారం పురుషుల కనీస వివాహ వయోపరిమితి 25 సంవత్సరాలని, స్త్రీల కనీస వివాహ వయోపరిమితి 21 సంవత్సరాలని నిర్ణయించారండి. ప్రస్తుతం ఈ విధానం అమలులో ఉన్నట్లుగా మనము వివిధ రకాలైనటువంటి డేటా సమాచారం ద్వారా తెలుసుకోవడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. తర్వాత వచ్చేసి మహిళలకు సంబంధించినటువంటి వాటిలో ఈ క్వశ్చన్స్ అనేటటువంటివి మనం చూస్తే 1929లో సతీ సహగమన చట్టం, ఆ తర్వాత వచ్చేసి భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక సమస్యలకు సంబంధించిన ప్రస్తావన ఒకసారి వచ్చింది. వచ్చినప్పుడు 1929లో బాల్య వివాహాల నిషేధ చట్టం చేశారు. దీన్ని శారదా చట్టం అని అంటారండి. 1929లో బాల్య వివాహాలను నిషేధిస్తూ ఒక చట్టం చేశారు. దీన్ని శారదా చట్టం అంటారు. హరిబిలాస్ శారదా అనేటటువంటి ఒక వ్యక్తి చేసిన ప్రయత్నాల ఫలితంగా ఈ చట్ట రూపకల్పన జరిగింది. అందుకే ఆయన పేరు మీదుగా ఈ చట్టాన్ని శారదా చట్టం అని ఆంగ్లేయులు రూపొందించడం మనకు ఒక ప్రధానమైనటువంటి అంశంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా మహిళలకు సంబంధించినటువంటి వాటిలో భారతదేశంలో మొట్టమొదటిసారి 1983వ సంవత్సరంలో గృహహింసను నేరంగా పరిగణించారు.
1983వ సంవత్సరంలో మహిళలపై జరిగేటటువంటి గృహ హింసను మొట్టమొదటిసారి చట్టంగా రూపకల్పన చేస్తూ దాన్ని నేరంగా పరిగణించడం అనేటటువంటిది జరిగింది. ఇలా వీటికి సంబంధించినటువంటి విషయాలు ఉంటే భారత ప్రభుత్వం 2005వ సంవత్సరంలో గృహహింస చట్టం అనేటటువంటిది చేసిందండి. ఈ చట్టం 2006వ సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది. ఇలా వీటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక సమస్యలు, కుల వ్యవస్థ ఎలా ఉంది, మత వ్యవస్థలు ఎలా ఉన్నాయి, తర్వాత మహిళలపై అకృత్యాలు ఎలా ఉన్నాయి, బాలలపై అకృత్యాలు, బాల కార్మికులు, యువత అశాంతి ఆందోళనకు గురి అయ్యేటటువంటి అంశాలు. ఇందులో కుల వ్యవస్థ, మత వ్యవస్థలు ప్రాచీన భారతీయ సమాజం నుంచి ఈనాటి వరకు కూడా మన నిత్య జీవితంలో సంబంధం కలిగి ఉన్నటువంటి అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. మహిళలపై జరిగేటటువంటి వివిధ రకాలైనటువంటి ఆకృత్యాలు, దౌర్జన్యాలు. ఉదాహరణకు భారత ప్రభుత్వం 1956వ సంవత్సరంలో పిటా చట్టాన్ని రూపొందించడం జరిగిందండి. Prevention of immoral trafficking act అంటారు. మానవ అక్రమ రవాణా నిషేధం. మహిళలను, చిన్నపిల్లలను కిడ్నాప్ చేసి ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తరలించడాన్ని నిషేధిస్తూ భారత ప్రభుత్వం 1956లో మానవ అక్రమ రవాణా నిషేధ చట్టం అనేటటువంటిది చేసింది. భారత రాజ్యాంగం ప్రకారం 14 సంవత్సరాల వయస్సు లోపు ఉన్నటువంటి వాళ్ళు బాల కార్మికులు. భారత రాజ్యాంగం ప్రకారం మీకు ఎగ్జామ్లో అకార్డింగ్ టు ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేటటువంటి వర్డ్ కనిపిస్తే మీరు 14 సంవత్సరాలు అనేటటువంటి ఆన్సర్ చేస్తారండి. ఆ తర్వాత ఐక్యరాజ్య సమితి ప్రకారం బాల కార్మికుల వయోపరిమితి ఎంత అంటే 18 సంవత్సరాలు. ఐక్యరాజ్య సమితి ప్రకారం బాల కార్మికుల యొక్క వయోపరిమితి 18 సంవత్సరాలు. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి బాల కార్మికులలో 1/4 వంతు బాల కార్మికులు మన భారతదేశంలోనే ఉన్నారు. ప్రపంచ బాల కార్మికులలో 1/4 వంతు మన భారతదేశంలో ఉన్నారు. ప్రపంచ బాల కార్మికులలో భారతదేశం ప్రథమ స్థానంలో ఉంది. బాల కార్మికులకు, బాలలకు రక్షణ కల్పిస్తున్నటువంటి దేశాలలో క్యూబా ప్రథమ స్థానంలో ఉంది. భారతదేశంలో బాల నేరస్తుల వయోపరిమితి ఒకప్పుడు 18 సంవత్సరాలు ఉండేది. ప్రస్తుతం బాల నేరస్తుల వయోపరిమితి 16 సంవత్సరాలుగా భారత ప్రభుత్వం నిర్ణయించడం మనకు ఒక ప్రధానమైనటువంటి అంశంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా మన మహిళలపై ఆకృత్యాలు, బాలలపై ఆకృత్యాలు, బాల కార్మికులు వీటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది మనకు ఉంటుందండి. తర్వాత వచ్చేసి సంక్షేమ యంత్రాంగం, ప్రభుత్వ విధానాలు, సంక్షేమ పథకాలు, షెడ్యూల్డ్ తెగలు, షెడ్యూల్ కులాలు, మైనారిటీలు, వెనుకబడిన తరగతులు, మహిళలు, దివ్యాంగులు, రాజ్యాంగ చట్టపరమైనటువంటి వ్యవస్థలు, ప్రభుత్వ విధానాలు, సంక్షేమ పథకాలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు. 1950 భారత రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం షెడ్యూల్ తెగలకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది ప్రారంభమైతే, దానికి ముందే 1935వ సంవత్సరపు చట్టం, భారత ప్రభుత్వ చట్టంలో అధికారికంగా షెడ్యూల్డ్ కులం అనేటటువంటి ఒక పదాన్ని ఉపయోగించడం జరిగిందండి. ఇలా వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలు భారత రాజ్యాంగంలో వారికి ఉన్నటువంటి రక్షణల గురించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. తెగ అనేటటువంటి దాన్ని మనం డిస్కస్ చేసినటువంటి టైంలో ఎస్సి షెడ్యూల్డ్ క్యాస్ట్ అంటారు, ఎస్టీ షెడ్యూల్డ్ ట్రైబ్ అంటారు, బీసీ బ్యాక్వర్డ్ క్లాస్ అని అంటుంటారు. ఇలా వీటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఉంటే, అంటరానితనం మన ప్రాచీన భారతదేశ సామాజిక వ్యవస్థలో ఒక ప్రధానమైనటువంటి అంశంగా ఉండేదండి. ఆ తర్వాత ఏం చేశారు? భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 17 అంటరానితనాన్ని నిషేధించాలని చెప్తుంది. అంటరానితనాన్ని నిషేధిస్తూ భారత ప్రభుత్వం 1955వ సంవత్సరంలో ఒక చట్టం చేసింది. అదే అంటరానితనం నిషేధ చట్టం. 1976లో సివిల్ లిబర్టీస్ ప్రొటెక్షన్ యాక్ట్, పౌర హక్కుల పరిరక్షణ చట్టం చేశారండి. ఆ తర్వాత 1989వ సంవత్సరంలో SC ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ భారత ప్రభుత్వం చేసింది. ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిషేధ చట్టం చేశారు. ఈ చట్టాన్ని మొట్టమొదటిసారి 1995వ సంవత్సరంలో సవరించారు. రెండవసారి 2015వ సంవత్సరంలో సవరించారు. 2015లో రెండవసారి సవరించినటువంటి ఈ చట్టం జనవరి 26, 2016 నుంచి అమల్లోకి వచ్చిందండి. ఆల్రెడీ ప్రీవియస్ పేపర్లలో ఆర్టికల్ 17 మీద క్వశ్చన్ వచ్చిందండి, 1955 మీద క్వశ్చన్ రాలేదండి, 1976 మీద క్వశ్చన్ వచ్చిందండి, 1989 మీద క్వశ్చన్ వచ్చిందండి, 1995, 2015, 2016 మీద క్వశ్చన్స్ రాలేదండి. ఈసారి ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్లో మనకు ఈ క్వశ్చన్స్ అనేటటువంటి కనిపిస్తుంది. ఇలా కాస్త ప్లాన్గా మనం చదివినట్లయితే సొసైటీలో మనం 30 మార్క్స్ తెచ్చుకోవడానికి ఈజీగా అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఇలా వీటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఉంటే మైనారిటీలు అని అంటుంటారండి.
భారతదేశంలో హిందువులు మెజారిటీ, నాన్ హిందూస్ అంతా మైనారిటీ. మనం పాకిస్తాన్ని పరిశీలిస్తే పాకిస్తాన్లో ముస్లింలు మెజారిటీ, నాన్ ముస్లిమ్స్ ఎవరైనా కూడా వాళ్ళు మైనారిటీ. నేపాల్లో హిందువులు మెజారిటీ, నాన్ హిందూస్ ఎవరైనా కూడా మైనారిటీ. భారతదేశంలో మతపరమైన మైనారిటీలను గుర్తించడానికి ఆధారం ఏది అనే క్వశ్చన్ మీకు వచ్చినట్లయితే ఆప్షన్స్ ఎలా ఇస్తారంటే అండి, ఆన్సర్ ఏ మతం అని ఇస్తారు, ఆన్సర్ బి జనాభా లెక్కలని ఇస్తారు, ఆన్సర్ సి దేశం అని ఇస్తారు, answer D none of this అని ఇస్తారు. మతపరమైన మైనారిటీలను గుర్తించడానికి ఆధారం దేశం అండి. దేశాన్ని యూనిట్గా తీసుకొని మతపరమైన మైనారిటీలను గుర్తిస్తారు. భారతదేశంలో హిందువులు మెజారిటీ, నాన్ హిందూస్ అంతా మైనారిటీ అండి. భాషాపరమైన మైనారిటీలను గుర్తించడానికి రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆంధ్రప్రదేశ్లో TELUGU మాట్లాడే వాళ్ళు మెజారిటీ, నాన్ TELUGU మాట్లాడే వాళ్ళు మైనారిటీ. మనం కర్ణాటకకి వెళ్తే కన్నడ మాట్లాడే వాళ్ళు మెజారిటీ, నాన్ కన్నడ మాట్లాడేటటువంటి వాళ్ళు మైనారిటీ. ఇలా మైనారిటీలు అని చెప్తూ ఉంటారు. వెనుకబడిన తరగతులు అనేటటువంటి ఒక కాన్సెప్ట్, బ్యాక్వర్డ్ క్లాస్ అని అంటారు. భారతదేశంలో ప్రభుత్వం 1953లో మొట్టమొదటిసారి వెనుకబడిన తరగతుల సంక్షేమానికి ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. దీన్నే కాకా సాహెబ్ కాలేకర్ కమిషన్ అని అంటారండి. కాకా సాహెబ్ కాలేకర్ కమిషన్ 1953లో ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ ఒక మంచి సజెషన్ ఇచ్చిందండి. అదేంటంటే భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరినీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్తో సంబంధం లేకుండా మహిళలందరినీ బీసీలుగా గుర్తించాలని ఈ కమిషన్ చెప్పింది. మీకు ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలా వస్తుందంటే అండి, మహిళలందరినీ బీసీలుగా గుర్తించాలని చెప్పిన కమిషన్ ఏది అని క్వశ్చన్ ఇస్తారు. Answer A minority commission, answer B national SC commission, answer C national women's commission, answer D Kaka Saheb Kalelkar commission అని ఇస్తారు. మనం మహిళలను బీసీలుగా గుర్తించాలని మహిళా కమిషన్ చెప్పిందని ఆలోచిస్తాం తప్ప 1953 నాటి కాకా సాహెబ్ కాలేకర్ కమిషన్ గురించి ఆలోచించాం. ఈ కమిషన్ మహిళలను బీసీలుగా గుర్తించాలని చెప్పింది. ఇది భారతదేశంలో మొట్టమొదటి బీసీ కమిషన్ అండి. తర్వాత 1978లో బీసీల అభివృద్ధి కోసం మరొక కమిషన్ ఏర్పాటు చేశారు. దాన్ని బిపి మండల్ కమిషన్ అని అంటారండి. ఈ BP Mandal commission, Bindeshwara Prasad Mandal commission, ఈ కమిషన్ బీసీల యొక్క సంక్షేమం కోసం బీసీలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్ కల్పించాలని ఈ కమిషన్ చెప్పింది. విపి సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు 1990లో బీసీలకు 27% రిజర్వేషన్ కల్పిస్తూ మండల్ కమిషన్ నివేదికను ఆమోదించారు.
పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉన్నప్పుడు 1992వ సంవత్సరంలో సుప్రీంకోర్టులో Indira Sawhney versus government of India case నడిస్తుంది. దాన్నే మండల్ కేసు అని కూడా అంటారు. పివి నరసింహారావు గారు బీసీ రిజర్వేషన్లను ఓబీసీ రిజర్వేషన్లుగా తీసుకొచ్చారు. ఇది మన బీసీలు వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం. దివ్యాంగులు అని చెప్పారండి. 1995వ సంవత్సరంలో భారత ప్రభుత్వం దివ్యాంగులకు సంబంధించి ఒక చట్టం చేసింది. ఈ చట్టం ప్రకారం 40% కంటే ఎక్కువగా వైకల్యం ఉంటేనే వారిని దివ్యాంగులు అని పరిగణించడం జరుగుతుంది. వినికిడి లోపం, కంటి చూపు లేకపోవడం, రెండు కాళ్ళు చేతులు లేకపోవడం, కదలలేని పరిస్థితుల్లో ఉండడం, కుష్టి వ్యాధిగ్రస్తులను వికలాంగులు, దివ్యాంగులు అని అంటారండి. వీళ్ళని విభిన్న ప్రతిభావంతులు అని అంటారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 3వ తేదీన జాతీయ వికలాంగుల దినోత్సవం అనేటటువంటివి నిర్వహిస్తూ ఉంటారు. రాజ్యాంగం చట్టపరంగా ఉన్నటువంటి వ్యవస్థలు, వాటికి కల్పించినటువంటి రక్షణలు, దీనికి సంబంధించినటువంటి విషయాలు మనకు ఇందులో చెప్పబడి ఉన్నాయండి. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలలో అమ్మఒడి పథకం అనేటటువంటిది ఒకటి ఉందండి. ఈ అమ్మఒడి పథకాన్ని ఎప్పటి నుంచి ప్రవేశపెట్టారు? అమ్మఒడి పథకంలో తల్లుల ఖాతాలకు జమ చేసే అమౌంట్ 15,000 రూపాయలు. ఇవన్నీ చాలా ఈజీ క్వశ్చన్లు. ఇంత ఈజీ క్వశ్చన్లు మనకు రాకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మఒడి పథకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రోజు ప్రకటించింది, అధికారికంగా ప్రకటించింది అని క్వశ్చన్ రావచ్చండి. 2019 జూన్ 14వ తేదీన, జూన్ నెల 14వ తేదీన అమ్మఒడి పథకాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. తర్వాత భారతదేశంలో వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ వాలంటీర్ వ్యవస్థ ప్రవేశపెట్టినటువంటి సమయంలో ఇదొకటి. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసిన మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సచివాలయ వ్యవస్థను ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ అంటే యాజ్ it ఈస్గా బుక్స్లో స్టడీ మెటీరియల్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కాకుండా వాటిని కొంత ట్విస్ట్ చేస్తూ అడగడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుందండి. ఇదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు ఆరోగ్యశ్రీ పథకం ఉంది. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకంలో 25 లక్షల రూపాయల వరకు శస్త్రచికిత్సలు అనేటటువంటివి ఉచితంగా చేయడానికి ఆరోగ్యశ్రీ పథకం అనేటటువంటిది అవకాశం కల్పిస్తుంది. ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు 7 లక్షల రూపాయలు నష్టపరిహారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు రావడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఆ తర్వాత భారతదేశంలో సామాజిక ఉద్యమాలు అంటే కుల ఉద్యమాలు, మత ఉద్యమాలు, యువకులకు సంబంధించిన ఉద్యమాలు, పర్యావరణ ఉద్యమాలు, వెనుకబడినటువంటి తరగతులకు సంబంధించినటువంటి ఉద్యమాలు, వీటి మీద మనకు క్వశ్చన్స్ రావడానికి ఈజీగా ఛాన్సెస్ అనేటటువంటిది ఉంటుంది. సబ్జెక్ట్ చాలా ఈజీగా ఉంటుంది. ఈ సబ్జెక్ట్ ఈజీగా ఉండి SYLLABS ముందు పెట్టుకొని ప్లాన్గా ఒక్కొక్క టాపిక్ను ఏ ఒక్క దాన్ని కూడా మనం మిస్ చేసుకోకుండా ప్రిపేర్ అవుతున్నట్లయితే డెఫినెట్గా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ సామాజిక సమస్యలలో అంటరానితనం ఉందండి. అంటరానితనం స్వాతంత్ర్యానికి పూర్వమే 1937లో హైదరాబాద్ సంస్థానంలో అంటరానితనాన్ని నిషేధిస్తూ చట్టం చేశారు. 1937లో హైదరాబాద్ సంస్థానంలో అంటరానితనాన్ని నిషేధిస్తూ చట్టం చేయడం అనేటటువంటిది జరిగింది. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు రావడానికి అవకాశం ఉంది. అంబేద్కర్ను ఆధునిక మనువు అని అంటారండి. ఈ క్వశ్చన్ మనకు ప్రీవియస్ GROUP-2 పేపర్లలో ఆల్రెడీ వచ్చింది. ఈ సొసైటీ రిలేటెడ్లో సామాజిక అంశాలలో మనం ఏమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే అంబేద్కర్ను ఆధునిక మనువు అని పేర్కొన్న వారు ఎవరు అనేటటువంటి క్వశ్చన్ వస్తే ఎంవి పైలి అంబేద్కర్ను ఆధునిక మనువు అని పేర్కొన్నారు. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు రావడానికి అవకాశం ఉంటుంది. చాలా డెడ్ ఈజీ సబ్జెక్ట్, అన్నిటికంటే ఈజీ సబ్జెక్ట్. నేను శ్రీ ప్రజ్ఞ కోచింగ్ సెంటర్ తిరుపతి ద్వారా డైరెక్టర్ హరిబాబు సార్ గారి ద్వారా మీ ముందుకు వచ్చి ఇండియన్ సొసైటీ మీద ఇంట్రడక్షన్ క్లాస్ ఇచ్చాను. దయచేసి ఈ ఇంట్రడక్షన్ క్లాస్ మీ ఫ్రెండ్స్కు కూడా ఫార్వర్డ్ చేయండి. ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని మీద లైక్ చేస్తే.